ముందు అందరికి హ్యాపీ raksha bandhan, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. చెప్పరా, మీరు చెప్తలేరు, సిగ్గుపడుతున్నాడు.
సిగ్గా, భయమా, గౌరవమా? సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం అయి ఉంటుంది.
కానీ అక్కడ చూసినా అసలు ఎవరికి ఫేస్ కలలేదు, మా వానికి ఒక్కరికి ఉంది రాఖీ పౌర్ణమి.
పెళ్లి కొడుకు.
అవునా? ఏమో తయారైంది కదా నీకు? ఓలు పెట్టింది ఇట్లా? పెద్ద మమ్మీ పెట్టిందా?
పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
ఇలా కూడా గంధం పెట్టి దాని పైన పెట్టవా బొట్లు? నాకు కూడా లేదు, ఇక్కడ పెట్టు.
Hi friends, welcome to our channel. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
అది బంయాడు, ఇప్పుడు బంయాడు ఇంగ్లీష్, బంయాడు ఇంగ్లీష్ చెప్తాడు, ఇంగ్లీష్ మీడియం కదా. చెప్పరా నాన్న. ఫస్ట్ నాన్న చెప్పిన అలా చెప్తాడు, చెప్తాడు కట్టి.
Hi friends, welcome to our channel. అందరికీ హ్యాపీ రాఖీ.
రావట్లేదా?
రావట్లేదే.
సిగ్గుపడుతుందా? ఎందుకు సిగ్గుపడుతున్నావు? కదా రాఖీ కట్టుకున్నాను. నువ్వు చెల్లి రాఖీ కట్టిందా? చూపెట్టు. ఏది రాఖీ లేదు అసలు, లోపలికి పోయింది. ఉంది ఉంది.
హ్యాపీ చెప్తుంది.
హ్యాపీలా చెప్పాలి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చెప్పాలి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
బనియానికి అయితే పెట్టమని చెప్పిన. బన్నీ పెట్టి చూడు, బనియాన్ చూపెట్టరా? నీకు పెట్టిరా? 2 నెంబర్ పెట్టరా? చిన్న మూతది అది, చిన్న చేయండి. ఎవరికైనా అట్నే కడుతుంది కానీ.
ఎట్లా కూర్చుంది చూడు.
ఆయన ఉండాలి. నేనేమో నీకు కూడా అన్నా. నువ్వు నీటు లేదు, నీకు ఇదే కదా ఉంది కదా. చూడు, బాగుందా? చూడు, బాగుందా?
అమెరికా పోతుంది, ఇక ఇంకా 5 రోజులు వచ్చింది, అమ్మ వచ్చింది.
మూడు పెట్టింది.
ఉద్యోగాలు బాగా.
చూడరే.
స్మైల్.
నవ్వంటే బలవంతంగా నవ్వంటే
ఓ అయ్యో, ఏ నవ్వులు.
ఎందుకు నవ్వుతారో తెలియదు.
ఏ. నువ్వు నువ్వు
అడుగురా.
పోరగాళ్ళకి సీటు పెట్ట మర్చిపోయి మనీ చూసినా రేపు నోరు దాపినాడు వరంగల్ పెట్ట.
ఫీల్ అయినట్టున్నాడు.
అమ్మకు.
అందులో కుషులు హాయ్ చెప్పు. పైసలు
వస్తున్నారు దెబ్బ దెబ్బ.
ఆ పెట్టేసి. Right, very good.
Bunny అరే బన్నీ
Claps, చప్పట్లు కొట్టు.
ఏ మిర్చి అత్తమ్మ మామ గట్టి మా తర్వాత నువ్వే, నేను పోతా పోతాం ఇక నాకు
అరే
Yes, okay, done.
రాఖీ కట్టుకుంటా పెద్ద పిల్లలకి తయారై
రైట్, ఇంకో మూడు ఇక ఇంకో మూడు. అది గోట్స్ గోట్లు కూడా.
జెండా వేసింది.
జెండా.
నువ్వు వస్తే
నీకు రాఖీ కట్టిరా నీకు?
కడుతుంది ఏమో, అది కట్టొస్తలేదు.
ఒకటే కట్టి నీకు.
అలా తాత 100 రూపాయలు
కట్టిందా? Very good.
కట్టిందిరా.
వాళ్ళ అమ్మ
చెప్పు.
రాఖీ మరి
5. నేనన్నా ఎక్కువ తక్కువ కొనుక్కొచ్చిన కానీ
కట్టేవాటి కట్టే శాస్త్రం వల్లే.
ఎందుకు ఏడుపు ముఖం పెట్టినావు?
ఎందుకురా ఎడుపుకం పెట్టినావు? మా రాఖీలు బాగాలేవనా? వచ్చేసారి ఎండి రాఖీలు కడుతుంది తీరా నీకు. వచ్చేసారి ఎండి ఆర్డర్ ఇచ్చి మరీ కడుతుంది, ఏది టెన్షన్ పడకు.
కట్టం తీయరా.
నీకోసం ఒక గుంట అమ్మైనా కడుతుంది.
తీరా. అరే మళ్ళీ సంవత్సరం నేను ఎండి రేఖలు వేస్తాను నేను.
కాదు, ఇలా అల్లుల కోసం ఒక గుంట అమ్మితే అయిపోయా. ఏమన్నా
మనిషి గుంట, ఆమెకు గుంట, ఆయనకు గుంట, ఆయనకు గుంట, అందరికి మనిషి గుంట రాదు.
అయిపోయా.
ఇంకేం పట్ట.
కట్ట
ఆహా, మీ డాడీకి ఫస్ట్, నీకెందుకు?
ఫస్ట్ నాకట.
నీకే కట్టు, చేయి నిండగా నా అంగి మీద అట్లా కట్టు.
సో మా ఇంట్లో రాఖీల సందడి. ఏది కుశలు? మా కుశలకి అయితే ఏం తెలియదు అంతే.
ఇల్లు కట్టుకోమంటారా రేట?
Okay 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 సిబిడి పెట్టు. కొరుకురా పనులు లేవా?
బనే చూడు.
హాయ్, హ్యాపీ రాఖీ పౌర్ణమి.
ఇప్పుడు 5 నెలలు అయిందా?
నువ్వు
అయిపోయింది, చెప్పు.
చెడి మంచిగా అనిపిస్తుంది.
చెప్పు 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 చెప్తుంది.
అవి అసలు అవి ఉంటాయి చూడు,
చెప్పమల వల్ల కొడుతుందిరా, చెప్పమల వల్ల,
అంటే ఇదే ఇట్లా మెరుస్తుంటేనే రాఖీలు అవి అనిపిస్తుంది కదా.
చెప్పమల వల్ల. ఇప్పుడు చెప్తా చూడు.
చెప్పమా.
మేడం రావట్లేదా?
మొత్తం అయిపోయింది.
మామయ్య అట్లనే ఇస్తాడు పిచ్చి.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
అవి ఏమంటాయి చూడు ఇట్లా, అది
అది శుభాకాంక్షలు.
చిన్న చిన్నవి. అయితే అప్పుడు రాఖీలు చేపిద్దాం అనుకున్నాం అక్క, నేను ఎవరో చచ్చిపోయింది.
కాదు శిరీష, రాఖీలు పైసలు ఇచ్చిన చిల్లరేవి మళ్ళా?
రాఖీల రేట్
కాదు చిల్లరేవురా, అవును చిల్లరే చిల్లరేదురా. ఏ జోక్ కాదు, సీరియస్. నేను పైసలు ఇచ్చిన రాఖీలు తెమ్మని. ఏంటా అది మన, అరే అది బాదుషమా చిచ్చి, మనదే మైసూర్ పాక్.
సరిపోతుందా మంచిగా గట్ట
గిరి గిరి మంచిగా కట్టేసింది.
యాత్ర
ఇదేం
వచ్చింది కానీ అది చెప్తున్నా మైసూర్
అయితే పెట్టరు అందరు, సెల్ఫీ కొడదాం. బాగా పడుతుంది ఇలా. రాఖీలు పెట్టురా, రాఖీలు పెట్టురు.
రూపాయలు 20 రూపాయలు, 15 రూపాయలు, స్టార్టింగ్ 15.
నీ రాఖీలు ఇస్తారు, నీ రాఖీలు ఎవరా? ఎన్ని ఉన్నాయరా? లెక్క పెట్టు.
అట్లాంటి తీసుకురా అంటే అయిపోయినాయి.
పెద్దది ఎవరికి?
వాసన ఉన్నాయంట, ఉన్నాయి కానీ
వాయిస్
ఇప్పుడు ఇంకా
వాయిస్ వస్తలేదు, వాయిస్ వస్తలేదు.
ఈసారి మీ అన్న స్పాన్సర్, నాది గాజులు అయిపోయింది.
ఇప్పుడు అన్నట్టే ఉంది నీ షాప్.
పొద్దు పొద్దునే
ఇది తీసుకోండి. ఇది
సెకండ్ చిన్న
విష్ అన్ని తీసేసింది అప్పటికి.
అలా వచ్చే విషయం వల్ల చెల్లి వచ్చిందా?
వచ్చింది చెల్లె, ఈ చెల్లె, ఆ చెల్లె, మాధవి, డాలమ్మ.
అవు.
పెద్ద, నేను పెద్ద ఇవి తెచ్చిన.
మూడు తెచ్చినావా? గవే అది మూడు ఉండే.